పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తల కార్యములు 6వ అధ్యాయము మొదటి వచనము నుండి 7వ వచనం వరకు. యెరూషలేములో ఏర్పడిన క్రైస్తవ సంఘము రోజు రోజుకు పెరిగిపోతుంది. అనేక మంది అపోస్తుల యొక్క బోధలకు ఆకర్షితులై క్రీస్తు యొక్క సంఘములో చేరి ఉన్నారు. వారి యొక్క అవసరాలు తీర్చటము అపోస్తులకు కష్టతరమైపోయినది. అందుకని వారికి సహాయం చేయటానికి 7 వ్యక్తులు కావాలి అని సంఘాన్ని కోరటం జరిగింది. ప్రియామిత్రులారా, 12 అపోస్తులు శిష్యుల సంఘమంతటిని కూడపిలిచి దేవుని వాక్కును నిర్లక్ష్యము చేయుచు మేము ఈ ఆహార భోజనమునందు నిమగ్నమై ఉండుట మాకు యుక్తము కాదు. కావున సోదరులారా, మీలో పవిత్రాత్మతో నిండిన వారిని, జ్ఞానము గలవారిని, మంచి పేరు గలవారిని ఎన్నుకోడు. మేము వారికి ఈ పరిచర్యను అప్పచెప్పుదము. అప్పుడు మేము మా సమయమంతా ప్రార్థించుటకు, సువార్త వ్యాప్తికి ఉపయోగించదము అని చెప్పిరి. ఆ ప్రతిపాదనకు ఆ సంఘమంతా సమ్మతించెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, అపోస్తులు గ్రహించారు, వారు సువార్త ప్రచారాన్ని వారు పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నారని, ప్రజల యొక్క భౌతిక అవసరాలు తీర్చడంలోనే వారు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారని తెలుసుకుని సహాయకుల కొరకు కోరి ఉన్నారు. ఈ సంఘము 7 మంచి వ్యక్తులను వారు అపోస్తుల ముందు పెట్టినప్పుడు అపోస్తులు వారి యొక్క హస్తాలను వారి యొక్క శిరస్సుల మీద ఉంచి ప్రార్థన చేయటం జరిగింది. ప్రియ మిత్రులారా, అపోస్తులు ఏ విధంగా అయితే గుర్తించారో ఈ ఆధ్యాత్మిక విషయాలు చాలా ముఖ్యమైనవి, భౌతిక అవసరాల కంటే ఆధ్యాత్మిక అవసరాలు చాలా గొప్పవి అని తెలుసుకున్నారు. అదే విధముగా మన జీవితంలో కూడా తెలుసుకోవాలి. ఈ ఆధ్యాత్మిక విషయాల్లో మనము చురుకుగా పాలు పంచుకోవాలి. ఆధ్యాత్మిక విషయాలకు మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రియమిత్రులారా, ఈ 7 డీకనులు, ఈ 7 సహాయకులు ఏ విధంగా అయితే అపోస్తుల యొక్క పరిచర్యలో సహాయపడ్డారో అదే విధముగా మనం కూడా సువార్త వ్యాప్తిలో మనము సహాయపడాలి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయం చేయటానికి మనము ముందుకు రావాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త 6వ అధ్యాయము 16 వచనం నుండి 21 వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు నీటి మీద నడవటం గురించి చదువుకుంటున్నాం.
యేసు ప్రభు 5,000 మందికి అద్భుతమైన రీతిలో ఆహారం వసగిన తర్వాత తన శిష్యులకు ప్రభు ఆదేశించి ఉన్నాడు, మీరు పడవ ఎక్కి సరస్సు ఆవల వైపునున్న కఫర్నాముకు వెళ్ళండి అన్నప్పుడు వారు పడవ ఎక్కి ముందుకు సాగిపోతున్నారు. కానీ మార్గమధ్యములో పెద్ద గాలి అలల వల్ల పడవ ముందుకు వెళ్ళలేదు. వారు కష్టములో చిక్కుకున్నారు. అది తెలుసుకున్న ప్రభు వారికి సహాయం చేయటానికి నడుచుకుంటూ వారి చెంతకు వచ్చాడు. శిష్యులు సరస్సు తీరమునకు వచ్చి పడవనెక్కి సరస్సు ఆవల వైపున ఉన్న కఫర్నామునకు పయనమైరి. అంతలో చీకటి క్రమ్మెను. కానీ యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. పెనుగాలి వలన సరస్సునందు అలలు చెలరేగెను. వారు 3-4 మైళ్ళు పయనించిన పిమ్మట యేసు సముద్రంపై నడుచుచు పడవను సమీపించను చూచి భయభ్రాంతులైరి. కానీ యేసు వారితో, నేనే, భయపడకుడు అని చెప్పెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, ప్రభు శిష్యులు కష్టంలో ఉన్నారని ప్రభు తెలుసుకుని వారి చెంతకు నడుచుకుంటూ వెళ్ళాడు. ప్రభు పడవలోకి ఎక్కిన తర్వాత గొప్ప ప్రశాంతత ఏర్పడింది. వారు సులువుగా తీరం చేరగలిగారు. మన జీవితంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ శిష్యులు ఏ విధంగా అయితే కష్టాలు అనుభవించారో అదే విధముగా మన జీవితంలో కూడా కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. అటువంటి సమయంలో ప్రభు మన చెంతకు వస్తూ ఉంటాడు. మనకు సహాయం చేయటానికి, మన కష్టాలను తీసివేయటానికి, మనకు ధైర్యాన్ని ఇవ్వటానికి ప్రభు వస్తాడు. ప్రభుని మన యొక్క హృదయంలోకి ఆహ్వానించుకోవాలి. ప్రభు ఈ శిష్యుల పడవలోకి ఎక్కిన తర్వాత గొప్ప ప్రశాంతత ఏర్పడింది. వారు సులువుగా గమ్యస్థానం చేరగలిగారు. అదేవిధముగా మనం కూడా ప్రభుని మన జీవితంలోకి, మన కుటుంబంలోకి ఆహ్వానించుకున్నప్పుడు మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం ప్రశాంతంగా మనము ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రభు వారికి తెలియజేస్తున్నాడు, నేనే, భయపడకుడు అంటున్నాడు. ప్రభు ఎప్పుడు కూడా మన చెంత ఉండి మనకు సహాయం చేయటానికి ఉన్నాడు. కాబట్టి ప్రభుని విశ్వసించాలి. ప్రభు మనకున్నాడని, మన పక్షాన ఉన్నాడని, మన చెంతే ఉన్నాడని విశ్వసించినప్పుడు మనలో ఉన్న భయం తొలగిపోతుంది, మనలో ఉన్న ఆందోళన తొలగిపోతుంది. ధైర్యంతో మనము జీవితంలో ముందుకు సాగిపోగలము. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, ఈ గొప్ప జీవితాన్ని మాకు దయచేసి ఉన్నావు. ప్రభువా, ఈ రోజున నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో కష్టములో ఉన్న శిష్యులకు నీ కుమారుడు మా యేసు క్రీస్తు ప్రభు సహాయం చేసి ఉన్నాడు. మేము కూడా మా జీవితంలో కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయము దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, ఎల్లవేళలా మేము నీ అందు విశ్వాసముతో నమ్మకముతో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.